హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఫిష్ మేనియా మా ఇంట్లో టూ టైప్స్ ఆఫ్ ఫిష్ అయితే తీసుకున్నాము. ఒకటి తిలేపియా అండ్ ఇంకొకటి సామన్ ఫిష్. ఇది ఎప్పుడూ కూడా వితౌట్ స్కిన్నే తీసుకుంటాము. బట్ ఫస్ట్ టైం ఇలా విత్ స్కిన్ తీసుకొచ్చాము. దీన్ని ఇప్పుడు నేను స్కిన్ పీల్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. నాకు అస్సలు అలవాటు లేదు ఫిష్ని ఎక్కువ క్లీన్ చేయడము అలాంటి ప్రాసెస్లన్నీ. ఇలా జస్ట్ స్కిన్ పీల్ చేయడమే నేను టాస్క్ అంటున్నాను. చాలామంది entire raw fish, whole fish కూడా క్లీన్ చేసి హ్యాపీగా పీసెస్ కట్ చేసుకొని స్టోర్ చేసుకోవడము అండ్ కుక్ చేసుకోవడము చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాను. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో నేను ఇదైతే చాలా ఇయర్స్ బ్యాక్ ఒకసారి ట్రై చేశాను. చాలా ఈజీగా పీల్ ఆఫ్ చేయగలిగాను అనమాట. ఈసారి కూడా మళ్ళీ ట్రై చేయొచ్చని అనుకున్నాను. కొంచెం హాట్ వాటర్ వేసి ట్రై చేస్తున్నాను ఇక్కడైతే. సో ఈజీగానే వస్తుంది అని అయితే విన్నాను నేను. కొంచెం వాటర్ వేసి ఒక ఫస్ట్ ఒక ఇనిషియల్ వాష్ ఇచ్చేసిన తర్వాత తీయడానికి ట్రై చేస్తున్నాను. చేతులంతా కూడా ఫుల్ బాగా జారుతుందనమాట ఆ వాటర్ వల్ల. అందుకని చెప్పి మళ్ళీ వాటర్ తీసేసి ట్రై చేస్తున్నాను. అలా డిఫరెంట్ టైప్స్లో ట్రై చేసి ఏదో కష్టపడి చేస్తున్నాను అనమాట. మీకేమైనా టిప్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో చేతులు అయితే బాగా స్కిడ్ అవుతున్నాయి. మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ట్రై చేస్తున్నాను. ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఫిష్ ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా అయితే ట్రై చేస్తున్నాను. మొత్తానికి ఒక హాఫ్ వర్క్ అయితే ఈజీగానే వచ్చింది. నెక్స్ట్ హాఫ్ పార్ట్ దగ్గర కొంచెం ఫిష్ కూడా వచ్చేస్తున్నట్టు అనిపించింది అనమాట. అందుకని మళ్ళీ కొంచెం చిన్నగా ట్రై చేసి చూశాను. మొత్తానికైతే కష్టపడి కొంచెం తీసాను అనమాట, ఎక్కువ వేస్ట్ చేయకుండా. అలాగా ఈ పార్ట్ ఒక్కటే కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు. వన్స్ ఇది తీసేసిన తర్వాత ఇంకా కట్ చేసి మ్యారినేట్ చేసుకోవడం అండ్ స్టోర్ చేసుకోవడం, ఫ్రై చేసుకోవడం అంతా ఈజీ ప్రాసెస్. మన చిన్నప్పుడు అండ్ ఇప్పుడు కూడా పేరెంట్స్ కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ చాలా ఈజీగా చేసేస్తారు ఇలాంటి టాస్క్లన్నీ కూడా. బట్ ఇప్పటి జనరేషన్ వాళ్ళకి కొంచెం కష్టమే అనిపిస్తుంది ఇలాంటివి చేయడము. రెడీమేడ్గా దొరికేవి అయితే ఈజీగా తెచ్చుకొని హ్యాపీగా ఫైవ్ మినిట్స్లో వాష్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసుకొని మనకు త్రీ ఫోర్ డేస్ స్టోర్ చేసుకున్న ఈజీగా ఇలా పప్పన్నంలో, సాంబార్ అన్నంలో అలా ఫ్రై చేసుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న రెండు ఫిష్లు కూడా అస్సలు ముళ్ళు ఉండదన్నమాట. ఈవెన్ చిన్నపిల్లలకి కూడా మనం హ్యాపీగా పెట్టచ్చు. ఎక్కువ మానిటర్ చేయాల్సిన అవసరం ఉండదు, వాళ్ళే తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. సాల్మన్ అండ్ తిలేపియాలో ఎక్కువ హెల్దీ అయితే సాల్మన్ ఫిషే అంటారు. అండ్ ఇండియాలో దొరికేలాగా ఫ్రెష్గా అయితే ఇక్కడ దొరకవు. బట్ స్టిల్ ఇంకా ఉన్నవాటితో అడ్జస్ట్ అవ్వాలి. వన్స్ స్కిన్ పీల్ చేసేసిన తర్వాత ఇంకా కటింగ్ అంతా కూడా కొంచెం జెంటిల్గానే చేయాలి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫిష్. మనము చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఆర్ ఎల్స్ మొత్తము పీసెస్ పీసెస్ అయిపోతుంది. నెక్స్ట్ తిలేపియా అయితే కొంచెము మనకు క్లీనింగ్ అంతా కూడా కొంచెం రఫ్ అండ్ టఫ్గా హ్యాండిల్ చేయొచ్చు. కొంచెం హార్డ్గానే ఉంటుంది ఫిష్. అండ్ ఇది కూడా without skin and almost clean day ఉంటుంది. అందుకని చెప్పి ఫాస్ట్గా క్లీన్ చేసేసి వీటిని కూడా పీసెస్ చేసేసుకొని రెండు సపరేట్గా స్టోర్ చేసుకుంటే మనకు ఒక త్రీ ఫోర్ డేస్ మనం ఎందులో అయినా నంచుకోవడానికి ఆర్ ఈవినింగ్ స్నాక్ లాగా తినడానికి చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చాలామంది గ్రిల్ చేసేసుకొని జస్ట్ సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని సామన్ ఫిష్ తింటూ ఉంటారు. ఇక్కడ యూఎస్లో నేను చాలా రెస్టారెంట్స్లో కూడా చూశాను. బట్ మనకి ఇండియన్స్కి కొంచెం స్పైసెస్ యాడ్ చేయకుండా అసలు నాన్ వెజ్ తినలేము కదా. సో ఇలా పీసెస్ రెండు ఫిష్ కట్ చేసుకున్న తర్వాత జస్ట్ నేను నార్మల్ మనం అన్ని మసాలాస్ యూస్ చేస్తాం కదా, నార్మల్గా చికెన్కి అలాంటి వాటికి ఎలా యూస్ చేస్తామో అలానే తిలేపియా ఫిష్ మ్యారినేట్ చేయడం చాలా ఈజీనే. కొంచెం హార్డ్ ఉంటుంది ఫిష్, బట్ ఈ సామనే కొంచెము సాఫ్ట్ ఉంటుంది కదా, అంత ఎక్కువ మనము మసాజ్ చేసి మ్యారినేట్ చేయడానికి అవ్వదు. బట్ జెంటిల్గానే చేయాలి. నార్మల్గా మనము అన్నీ మ్యారినేట్ చేసుకున్నట్టే ఉప్పు, పసుపు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అండ్ కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశాను. అండ్ నేను ఇందులో కార్న్ఫ్లోర్, కలర్ అలాంటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ కొంచెం మనం ఆయిల్ స్ప్రే చేసి జస్ట్ ఫ్రై చేసుకున్నా కూడా షాలో ఫ్రై చాలా బాగుంటుంది. ఇందులోంచి కూడా చాలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి. అండ్ డైట్ చేసే వాళ్ళకు కూడా ఎస్పెషల్లీ రైస్ అవన్నీ అవాయిడ్ చేసేవాళ్ళు ఇలా కూడా ఒక టూ త్రీ పీసెస్ ఫిష్ తీసుకుంటే మంచిది అండ్ ఫుల్ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీరు ఎవరైనా అబ్రాడ్లో ఉంటే మీరు ఏ ఫిష్ ట్రై చేశారు అనేది కమెంట్ చేయండి. సో ఏం ఫ్రై ఎలా ఫ్రై చేశాక ఎలా వచ్చింది అనేది నేను నెక్స్ట్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ వాష్ చేసి మ్యారినేట్ చేసి పెట్టేసరికి నా పని అయిపోయింది. ఇది నా fish cleaning story. Thank you for watching. And చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. యా, మిమ్మల్ని అంటున్నానండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.